హాజీపూర్ మండలంలోని పడ్తానపల్లి ఆర్&ఆర్ కాలనిలో ఇటీవల ఈజీఎస్ నిధులతో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లను ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు పరిశీలించారు. హాజీపూర్ మండలంలోని పడ్తానపల్లి ఆర్&ఆర్ కాలనీలో ఇటీవల ఈజీఎఫ్ నిధుల నుండి 8 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లను సోమవారం మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు ఇండ్లపై 11 కేవీ విద్యుత్ లైన్లు ఉందని, వాటి ద్వారా ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని ఎమ్మెల్యేకు విన్నవించుకున్నారు. కాలనీలోని ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ 61లో 700 గజాల భూమిని కొందరు వ్యక్తులు కబ్జా చేశారని ఎమ్మెల్యే దృష్టికి కాలనీవాసులు తీసుకెళ్లారు. అనంతరం కాలనీలోని డ్రైనేజ్ వాటర్ నాలాల నుండి వెళ్లడం లేదని, మరమ్మతులు చేసి నీరు నిల్వకుండా చేయడానికి నిధులు కేటాయించాలని కాలనీవాసులు ఎమ్మెల్యేను కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని అన్నారు. ఎండాకాలంలో గ్రామాల్లో మంచినీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకున్నామని తెలిపారు. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే పేదలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామన్నారు. చిన్న సన్నకారు రైతుల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
దానిలో కూడా ఎక్కువ తక్కువ ఉన్నాయి.
తెలంగాణ నుంచి కూడా పేమెంట్ కానీ వీళ్ళకి ఇవ్వలేదని ఆడు తీస్తలేడు. ఇక స్టోరేజ్ అవుతా ఉంది.
దుబ్బేరా ఆయన దాంట్లో పడతాం.
మిగతా 3 లక్షలు ఏదైతే ఈజీఎస్ వర్క్లు, సిమెంట్ రోడ్లు, అదేవిధంగా మొన్న డిఎండిఎఫ్టీలకు వెళ్ళి నాలుగు ఇచ్చిన డ్రైనేజ్ సిస్టమ్, అంటే వివిధ పర్మనెంట్ అంటే మొత్తం పరిష్కారం కాదు కానీ ఈ వర్షాకాలానికి ఇబ్బంది లేకుండా చేయడం కోసం ఇవన్నీ టేకప్ చేయడం జరిగింది. ఒక 7 కోట్లతోటి ఈజీఎస్ సిమెంట్ రోడ్లు కానీ, మొత్తం ఒక 4 కోట్లతోటి డ్రైన్స్ మండలాలకు మొత్తం చేయడం జరిగింది. కాకుండా స్కూళ్ళు కూడా స్టార్ట్ అయిన వర్కులు, స్కూళ్ళు మొత్తం నియోజకవర్గంలో 33 కోట్లు అవుతున్నాయి. 33 కోట్లు స్కూల్ కూడా చేస్తున్నాం. 280 స్కూళ్ళు. ఈ ఈజీఎస్ వర్క్లు మండలాలకు, రూరల్ మండలాలకు మాత్రమే 7 కోట్ల రూపాయలు ప్లస్ ఇంకో 4 కోట్ల రూపాయలు, 7 కోట్ల రూపాయల సిమెంట్ రోడ్లు, 4 కోట్ల రూపాయలేమో ట్రైన్ల గురించి చేయడం జరిగింది.
డ్రైన్
ఇది కాకుండా ఈ మండలాలకు డ్రింకింగ్ వాటర్ కోసం 1 కోటి 90 లక్షలు, 95 లక్షలు, 1 కోటి 95 లక్షలు ఈ డ్రింకింగ్ వాటర్ చిన్న చిన్న రిపేర్లు ఎక్కడెక్కడ కూడా చేస్తాం.
స్కూలు.
అంటే ఈ ఎండాకాలంలో మంచినీళ్ళ సమస్య లేకుండా, వర్షాకాలంలో రేపు డ్రైన్లు కానీ ఈ రోడ్ల సమస్య లేకుండా చేయడానికి కోసం టేకప్ చేసి ఖచ్చితంగా చేస్తున్నాం. వాళ్ళు కూడా ఈజీఎస్ రోడ్ దాదాపు 90% అయిపోయింది. ఈ ట్రైన్లు కూడా ఇంకో 15 రోజులు అయిపోతుంది. కాంగ్రెస్ అనేది అభివృద్ధి, అది టీఎస్ఆర్ బ్రాండ్.
ఇక సంక్షేమ ఇండ్లు కూడా లిస్టు తయారు చేసుకుంటాను. ఈ కోడ్ అయిపోతే డాలర్ లెక్క అరచేతులు లేదు, ఆల్రెడీ డబ్బులు వచ్చి ఉన్నాయి. 22,500 కోట్లు శాంక్షన్ అయ్యి అడుకో నుంచి డబ్బులు తీసుకొచ్చి బ్యాంకులో పెట్టింది. ఈ కోడ్ అయిపోతేనే ఇండ్లు ఫైనల్ చేసేస్తాం. ఇండ్లు కూడా రిలీజ్ అవుతాయి. జూన్లో ఇండ్లు మొదలుపెట్టే కార్యక్రమం చేస్తాం. మిగతా అన్ని ఏదైతే బస్సు ఫ్రీ బస్సు నడుస్తుంది, ఆరోగ్యశ్రీ 10 లక్షలు చేసినాం, అది నడుస్తుంది. ఈ జీరో కరెంటు బిల్లు కూడా 41 లక్షల కుటుంబాల 48,000 మంది ఉన్నట్టు వాళ్ళందరికీ జీరో బిల్లు ఇంప్లిమెంటేషన్ జరిగింది. అదేవిధంగా 500 రూపాయల సిలిండర్ కూడా స్టార్ట్ చేసింది. మిగతా కార్యక్రమాలు స్టార్ట్ చేసింది. రైతులకు కూడా రైతు బంధు బంద్ చేయాలి, మేము ఇచ్చినాం. 64 లక్షల మంది రైతులకు 5 ఎకరాల వరకు అందరికీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇస్తాం, కాంగ్రెస్ పార్టీ పాలసీ ప్రకారం ఇస్తాం. వాళ్ళు బంద్ చేసిన వాళ్ళు మొత్తం ఆ డబ్బులను తీసుకుపోయి కాంట్రాక్టర్లు పేమెంట్ చేసి ఎలక్షన్లో పెట్టుకున్నారు. వాళ్ళ బరువు మేము మొత్తం ఎంచాం.
పడ్డా ఏప్రిల్లో పడ్డాయి.
అంటే 5 ఎకరాల వరకు ఇస్తారా సార్? ఇంకా పైన ఉన్న వరకు ఇస్తారా?
5 లోపు.
దాని గురించి ఈ ప్రశ్నను అడగడం కరెక్ట్ కాదని చెప్పిన. నేను చెప్పిన కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ అని చెప్పిన. మా కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ సిద్ధాంతం ఏంటంటే స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్, చిన్న సన్న చిన్నకారు రైతులు, వాళ్ళకి ఎవరికైతే ప్రభుత్వ సాయం అవసరం ఉందో వాళ్ళకి చేస్తారు.
సన్నకారు చిన్నకారు.
అది మా పాలసీ. కాంగ్రెస్ పార్టీకి అంటే మా పాలసీ అంటే కాంగ్రెస్ పార్టీ పాలసీ. 50 ఎకరాలను చేస్తే చేయకుండా 50 ఎకరాలు ఎట్లా బతికి గుట్టలకు కొండలకు రోడ్లు అయిపోయినాయి, ఇండ్లు అయిపోయినాయి, వాటికి కాకుండా ఏవైతే వ్యవసాయం చేస్తారో వాటికి.
500 ఎకరాలకి ఇచ్చిన మినిస్టర్
హాజీపూర్ మండలం.